పెట్టిస్తాను ఇది నా మొదటి గ్యారెంటీ ఆవులకు మేతలకు గేదలకు ఇటువంటి అనారోగ్య అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ ఎందుకంటే ఒక అటర్నరీ డాక్టర్ని పెట్టి మీ పశువుల కోసం నేను ఆయన్ని పెట్టి దిగ్గురుని మీ పశువుల ఆరోగ్యాన్ని నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను అదేవిధంగా గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఇరవై నాలుగు బార్ సెవెన్ ట్వంటీ ఫోర్ అవర్స్ చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేస్తాను అదేవిధంగా ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తాను ప్రతి ఇంటికి మురుగుదొడ్లు కట్టిస్తాము అదేవిధంగా రోడ్లు సరిగా లేని ప్రతి ఊరికి సీసీ రోడ్లు లేపిస్తాను కేంద్రం నుండి వచ్చే పథకాలు రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడప గడపకు చేరేటటువంటి నేను నేను నుండి చూసుకుంటాను అదేవిధంగా ప్రతి రైతు నిత్యావసరాలకి పొలం దున్నుకోవడానికి వ్యవసాయ కానీ చాలా తక్కువ రెంట్తో తో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకి అండగా నిలబడతాను అదే విధంగా ప్రతి రైతుకి తన పొలంలో బోర్ వేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్స్ అవకాశాన్ని కల్పిస్తాను తప్పకుండా మన పెద్ద చెరువును బాగు చేసుకొని మురికి నీటిని క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక లాగా చేసి ఉడికిలు పిల్లలు యువతులు అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదంగా తయారు చేస్తారని చెప్పి ఈ సభాముఖంగా ఈ పరమనేర ప్రజలందరూ ముందర నేను ప్రమాణకం చేస్తూ ఉన్నాను అదేవిధంగా మన రైతున్నలకి అండగా పంటలకు నీటిని అందించేందుకు మన కౌంటినీ నదిలో కూల్చివేసిన ఆనకట్టల ఆనగట్టలో నీటిని బాగుపరిచి మళ్ళీ కౌంటర్ నేను అడిగి పూర్వ వైభవం తీసుకొని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణకం చేస్తూ ఉంటారు యువతని దారిలో పెట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరున్న ఐడియాస్లన్నీ తీసుకొని ఒక సాఫ్ట్వేర్ హబ్ ఒక స్టార్టప్ లాగా పెట్టి వాళ్ళు ఏదైనా బిజినెస్లు చేయాలని అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్కి తీసుకెళ్తాం నియోజకవర్గానికి ఒక ఐటీ కంపెనీని తీసుకొని వచ్చి ఐటీ కంపెనీలను తీసుకొచ్చి తప్పకుండా యువతకు ఉద్యోగ అవకాశాలను ఇప్పిస్తాము ఇవన్నీ సాధ్యకరమైనవి ఇవన్నీ సాధ్యకరమైనవే దీంట్లో ఎటువంటి నేను సాధ్యకరం లేకుండా ఉండేది ఏమీ కాదు వీటిని చెప్తే వీటిని చెప్తే వీటిని చెప్తే ఒక మంత్రి నవ్వుకున్నాడు మన్నే వీటిని అవహేళన చేస్తా సభల్లో డిస్కషన్లు జరిగినాయి తప్పకుండా నవ్వుకున్న ప్రతి ఒక్కరికి సమాధానంగా ఒక యాభై రోజులు వెయిట్ చేస్తే వీటినన్నింటినీ చేసి చూపిస్తాము మూడు వేల ఉద్యోగాలు మూడు వేల ఉద్యోగాలు గెలిచిన వెంటనే యువతకిచ్చి ఈ మూడు వేల ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో వీళ్ళందరినీ చేతిలో పట్టుకొని ఈ కాన్స్టిట్యూన్షన్లో ప్రతి పనిని చేపిస్తాం రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలవినేరుకి జగనన్న పంపించినాడు ఇక్కడున్న ఎమ్మెల్యే చేసినారంట ఈ రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి ఏం జరిగిందో తెలియదు కానీ తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇంకా జరగబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమునేరుకు వస్తే ప్రతిదీ డెవలప్మెంట్ చేసి చూపిస్తాం అది పిచ్చింట్లకి ఎంత దేని దేనికి ఎంతంత పోతా ఉంది రిమైనింగ్ ఎంత దుర్డుస్తా ఉంది పెద్ద చెరువు నీళ్ళన్ని తోడినారు చెరువు ఉద్యానవనం చేస్తామన్నారు ఈ రోజు ఎక్కడ ఉద్యానవనం ప్రశ్న కృషి చేయాల్సిన పరిస్థితి ఆసనమైనది కాబట్టి క్లుప్తంగా నా బాధని మీ ముందు చెప్తున్నాను ఈరోజు ఇవన్నీ సాధ్యకరమైనవి సాధ్యం కానిది ఏది లేదు ఏది సాధ్యం కాదో చెప్పండి ఇవన్నీ తప్పకుండా కావాల్సినటువంటివి ఇవన్నీ తప్పకుండా గవర్నమెంట్ చేయాల్సినటువంటివి గత పది సంవత్సరాల నుండి ఎవరు ఏమి చేయకుండా వదిలిపెట్టేసి ప్రజల్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ ఓట్లకి ఏదో నోటిచ్చో ముందిచ్చో ఏదో ఒకటిచ్చు కొనేద్దామని చెప్పి సంసిద్ధమైపోతే తప్పకుండా అది కుదరని పరిస్థితి ఒకొక్క ఎమ్మెల్యే ఒకొక ఎంపీ ఒక్కొక్కరు కొన్ని ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు ప్రశ్న ముందర ఎంతవరకు ధనికులైనారు ఎంతవరకు గొప్ప స్థానాలకు పోయినారు ఎంతవరకు దోచుకున్నారు ఏమీ అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు ఉన్న అభివృద్ధిని ఎంతవరకు నాశనం అవుతూ ఉంటే కదా కళ్ళు కనపడినట్లుగా ఎంతమంది ఉన్నారు అని అనేది మీకు అందరికీ తెలుస్తా ఉంది తలమనేరులో తప్పకుండా అభివృద్ధి అనే పదం పైన ఈరోజు అందరూ ఇంటూ ఉంటారు ప్రెస్లో అభివృద్ధి అనేది ఇంతవరకు వినపల్ల టీడీపీ వర్గం వైఎస్ఆర్సీపీని తిట్టిండేటివి వైఎస్ఆర్సీపీ వర్గం టీడీపీని తిట్టిండేది ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీలో కండి వాళ్ళని కప్పుకోండేది ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీలో కండు వాళ్ళని కప్పుకోండేది ఇవి తప్పితే అభివృద్ధి గురించి ఎక్కడైనా మీరు వీడియోలు చూపించినారా అభివృద్ధి గురించి ఒక మంత్రి మాట్లాడింటే ఎక్కడైనా వీడియోలు ఉన్నాయా అభివృద్ధి గురించి మన ఎమ్మెల్యే గారు మాట్లాడింటే వీడియోలు ఎక్కడైనా ఉన్నాయా ఈ రోజు మొట్టమొదటిసారిగా అభివృద్ధి గురించి చర్చ మొదలైంది ఈ పర్మనెంట్ కాన్స్టిట్యూన్సీలో మన డిసిసి గారు ఇంత దూరం రావడం చాలా సంతోషం ఆయన చేతుల మీదుగా ఇదంతా ఓపెన్ చేసినాము తప్పకుండా ఇది ధైర్యంగా చెప్తున్నాను ఇవన్నీ నెరవేర్చి తీర్తాం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సీట్ ఏదైనా గెలుస్తుంది అంటే అది పలమనేరు నియోజకవర్గం అనేది మీ అందరికీ నేను మనం చేసుకుంటా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా జీవితంలో ఇంతవరకు షేర్ చేయండి నేను అడగదా ఫస్ట్ టైం చెప్తున్నాను పది మందికి షేర్ చేయండి ఈ వీడియో చూసే పది మంది పది మందికి చెప్పి ఓట్లు ఇప్పించండి ఇవన్నీ నెరవేర్చుకుంటాం నా జీవితంలో మొట్టమొదటిసారి వెళ్తా ఉన్నాను నా గురించి ఓట్లు ఇద్దండి మీ బిడ్డల భవిష్యత్తు గురించి మీ ఊర్లో నీళ్లు రావడం గురించి మీ ఊర్లో పశువులు గేద గేదెలు అన్ని కరెక్ట్గా ఉండి వ్యవసాయం అంతా డెవలప్మెంట్ అయ్యి డ్రైనేజీ కరెక్ట్గా ఉండి ఇప్పుడు నేనేమేమైతే చెప్పినానో ఇవన్నీ నిర్వర్తించి ఇవన్నీ గొప్పగా జరగాలంటే ఈ అభివృద్ధికి ఓటమిండి నేను అడుగుతూ ఉన్నాను తప్పకుండా ఇవన్నీ నిర్వర్తించి మీ ముందరకు మళ్ళా వస్తానని చెప్పి ఆడుకుంటూ ఉంటే మీకు పని పాట లేనట్లుగా మిమ్మల్ని పిలిపించి మీ టైం వేస్ట్ చేసేది మా జీవితంలో పెట్టుకోం ఇంకో పార్టీని దూసిచ్చాకే ఈ ప్రెస్ మీట్ని పిలిపిం ఒక అభివృద్ధి గురించి ఒక కష్టం గురించి ఒక బాధ గురించి ఒక హాస్పిటల్ ఓపెన్ గురించి లేదా ఏదో ఒక గొప్ప కార్యాల గురించే మీ ప్రెస్ మీట్ని పిలిపించుకుంటాం వాళ్ళని వీళ్ళని తిట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఇట్లా దీనికి మేము ప్రెస్ని పిలిపేమో ఈరోజు ప్రెస్ సోదరులందరూ నేర్కొన్నారు తప్పకుండా ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటే సంతోషపడతా ఉన్నారు మీ అందరికీ పాదాభివందనం తప్పకుండా ఈ కాన్స్టిట్యూన్సీలో ఉండే ప్రతి తల్లికి నా పాదాభివందనం తల్లి ప్రతి యువతకి నా పాదాభివందనం జాబుల్ రానోళ్ళు చదువుకోకుండా ఊర్లో తిరుగుతూ ఉండేవాళ్ళు తప్పకుండా అవులు తాతలు ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుకుంటూ దయచేసి ఈ ఒక్కసారికి ఈ అభివృద్ధి గురించి ఒక్క ఓటు వేయండమ్మా పలమనేరులో అభివృద్ధి ఏంటనేసి నేను చూపిస్తాను నా గురించి ఇద్దరు ఓటు ఎమ్మెల్యే వ్యామోహాలు లేవు ఈ అభివృద్ధి గురించి ఓటైంది తప్పకుండా అభివృద్ధి చేసి నేను చూపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకరు తప్పకుండా మళ్ళీ మీకు మాటిచ్చి నిర్వర్తిస్తానని చెప్పి మరొకసారి తెలుపుకుంటూ జై శర్మిలమ్మ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ అనేక కార్యక్రమాలు ప్రజలను మేల్కొల్పే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడున్నటువంటి మాకు కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా చాలామంది అణచివేతకు గురైన సందర్భంలో ఈ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పూర్వ వైభవం తీసుకునేందుకు ఆయన ఇక్కడికొచ్చి బీఫామ్ రాక్ టికెట్ అనౌన్స్ కాక ముద్దే నేనున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫునని ఈ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడానికి వచ్చినందుకు ముఖ్యంగా బివిఎం శివశంకర్కి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గం తరఫున ఆయనకు కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఎందుకంటే మనం కోత వేటు దూరంలోనే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉన్నాం అలాంటి కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఒక అండదండగా మన పలమనేరు నియోజకవర్గానికి ఉండాలంటే ఇలాంటి కసి ఉన్నటువంటి యువకుడు మన పార్టీలోకి రావడం కూడా మా పార్టీ చేసుకున్న అదృష్టం అని కూడా నేను ఈ సందర్భంగా ఒక ఒక ధీమా కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రావడం ఖాయం మీరు ఇదే విలేకరులు తర్వాత ఎందుకంటే మా అభ్యర్థి ఏదైతే చెప్తాడో అది చేస్తాడో అనేది ఒక నమ్మకం మా పిసిసి అధ్యక్షురాలకైతేనేమి ఒక జిల్లా అధ్యక్షుడికి నాకైతేనేమి పూర రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా ఒక భరోసా ఆయన మీద ఉంది ఎందుకంటే ఎవరు కూడా ఒక సేవ చేయాలంటే ఊరికే మనసు రాదు కసి ఆయన అనుభవించినటువంటి కష్టాలు నష్టాలు అన్నీ మిళితం అయితేనే ఒక సేవా దృక్పథం వస్తుంది అది అందరికీ రాదు డబ్బు ఉన్న వాళ్ళు ఎంతో కొన్ని కోట్ల వేల కోట్లు ఉండేవాళ్ళు ఉన్నారు కానీ పేద ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఈ రోజుల్లో తక్కువ అలాంటి సందర్భంలో డబ్బును మన పేద ప్రజల కోసం ఖర్చు పెడదాం అని మన కాంగ్రెస్ మేనిఫెస్టో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో తొమ్మిది గ్యారంటీలు అయితేనేమి వాటికి అనుసంధానంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఆయన ఒక దృష్టి పెట్టి ఈ సమస్యలను గుర్తించడమే ఒక ఎత్తు అయితే ఆ సమస్యలకు పరిష్కార మార్గం నేను చూపుతాననేసి మీ ముందుకు వచ్చి ఆయన చెప్పడం నాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగించింది కానీ ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఒక సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అది అందరిలో సాధ్యం కాదు సామాజిక స్పృహ ఉన్న వారికి మాత్రమే ఆ మేనిఫెస్టో అమలు పరుస్తాననేసి వారికి మాత్రమే సాధ్యమవుతుంది అవన్నీ కూడా మౌలిక వసతులు కనీస వసతులు ప్రతి మనిషికి అవసరమైనటువంటి మేనిఫెస్టో అందులో ఉంది ఈ ప్రాంతంలో ఏమైతే ప్రజలు నష్టపోతూ ఉన్నారో దేనికైతే దూరంగా ఉన్నారో అవన్నీ మిళితమై పన్నెండు అంశాలని ఒక పలమనేరు మేనిఫెస్టోగా చేయడం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన బివీఎన్ శివశంకరే చేశాడని ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను ఎంతో గర్వపడతా ఉన్నాను మా నాయకత్వం కూడా నాకు ప్రత్యేకమైనటువంటి అనుమతి జిల్లా అంతా ఒక ఎత్తు అయితే పలమనేరుకు మాత్రమే నువ్వు యాభై శాతం సమయాన్ని పలమనేరు కేటాయించమని నాకు ఆదేశాలు షర్మిలమ్మ గారి నుంచి రావడం జరిగింది ముఖ్యంగా సేవకుడికి మీ పలమినేరు నియోజకవర్గం ఆదరించండి ఆయన గెలిపించండి నేను కూడా ఆయనతో వెన్నుండి ఆయన్ని ప్రోత్సహిస్తూ ఎప్పటికప్పుడు మీకు సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పిస్తే మేము కూడా ఉండి మీకు సేవ చేసుకునేదానికి మేము చాలా సంతోషంగా మేము ఉన్నాం నాయకత్వం అయితే ఇక్కడ పలమినేరులో కాంగ్రెస్ పార్టీ చాలా సీనియర్ నాయకులు ఉన్నారు ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు అన్ని బడుగు బలహీన వర్గాలు అందరు అంత అన్ని సామాజిక వర్గాల నుంచి ప్రజలు ఉన్నారు ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి మూడు రాష్ట్రాల అనుసంధానమైనటువంటి ప్రజానీకం ఉన్నారు వారందరూ కూడా శివశంకర్ మీద ఇప్పటికే ఒక నమ్మకం వచ్చింది శివశంకర్ భారీ మెజారిటీతో గెలుస్తారనే ఒక నమ్మకం విశ్వాసం మాకుంది జిల్లాలోనే కాదు రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంగా ఈ పలమనరు నియోజకవర్గాన్ని నిలపడంలో మీ అందరి సహకారం కూడా ఎంతో అవసరం మీడియా ముఖ్యంగా మీడియా సోదరులరా దయచేసి ఇలాంటి కొన్ని ప్రోత్సహించండి మా కాంగ్రెస్ పార్టీకి మీరు కూడా అండదండలు అందించండి కాంగ్రెస్ పార్టీ ఒక లౌకికవాదమైనటువంటి పార్టీ ప్రజాస్వామ్యం కలిగినటువంటి పార్టీ అలాంటి ఇలాంటి పార్టీలోకి మన శివశంకర్ లాంటి వారు రావడం ఈ ప్రాంత అభివృద్ధికి ఆహ్లానిస్తున్న నేను ఉంటానని భరోసా ఇవ్వడం మరొకసారి కూడా ఆయనకి మీ ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు సహాయ సహకారాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లప్పుడూ మేము అందిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలు మీడియా మిత్రులందరూ కూడా సవీనంగా నమస్కారాలు తెలియజేస్తూ